నిజంగా ఈ డెమోన్కి కత్తి ఇవ్వకపోవడం మంచిదే, నిజం చెప్తున్నా. ఎందుకంటే మళ్ళా అటు ఇటు పోయి మళ్ళా రీతుకే ఫేవర్ ఉంటా అంటాడు. నువ్వేం మనిషివయ్యా, నాకు అర్థం కాదు. నువ్వు బిగ్ బాస్ హౌస్కి ఎవరి కోసం వచ్చినావు? నువ్వు గేమ్ ఆడుకోనికి వచ్చినవా, రీతు కోసం వచ్చినవా అనేది నిజంగా సమాజ్ అయితలేదు నాయన. నువ్వు బాత్రూంలో దివ్యాను నువ్వు కాన్వర్సేషన్ మీ ఇద్దరి మధ్యలో ఏం నడిచింది? నీ నీకు దివ్య ఏమన్నా నీకు నీ కత్తి ఇస్తే నువ్వు రీతుని తీస్తా అంటే నీకు నేను తీసుకొచ్చి ఇస్తా అని అన్నది. అంటే నేను అది ఇప్పుడు చెప్పలేను, నేను ఆల్రెడీ మాట ఇచ్చాను కాబట్టి. అంటే ఏ మాట ఇచ్చినావు? పోయిన వారం అట్లనే సాక్రిఫైస్ చేసినావు. ప్రతిసారి రీతు కోసం చేసినావు. రీతు నీ కోసం ఏం చేసింది? ఒక క్వశ్చన్ మార్క్. అదొకటి గుర్తు పెట్టుకో జర మైండ్లా. అసలు నీ ఇండివిజువల్ గేమ్ ఎప్పుడు ఆడతావు నాయన నువ్వు? అసలు ఈ అసలు నిన్ను చూస్తుంటే అయితే నిజంగానే చిరాకు దొబ్బింది నిన్న నాకు, నిజంగా చెప్తున్నా కదా. అరే మళ్ళీ అటు ఇటు పోయి మళ్ళీ రీతుకి మాట ఇచ్చిన నేను, నేను ఆ కాంపిటీటర్ ఉండదని చెప్పేసి అని అంటే నీకు ఏ గేమ్ ఇస్తాడు, ఏం ఆడాలనేది నీకు తెలియదు కదా ఫస్ట్. అయితే నువ్వు అప్పుడు ఎట్లా డిసైడ్ అయిపోతావు? కళ్యాణ్ ట్రైనింగ్ ఉంది, అది ఉంది, ఇది ఉంది అని సోదంతా చెప్పకు. నేను చెప్తున్నా కదా, నువ్వు రీతు కోసం గేమ్ ఆడేది ఉంటే టాప్ ఫైవ్ ఆమె నుంచి నువ్వు చక్కగా వెళ్ళిపో ఇంటికి, అంతేగాని నీ ఇండివిజువల్ గేమ్ ఇక ఆడటట్లేవు. నువ్వు ఏం చేయక చక్కగా టాప్ ఫైవ్ ఎవరు కావాలి నీకు? రీతు రీతు కావాలా నువ్వు ఉంటావా అని అంటే నేను రీతునే ఉంచుదా, నేను వెళ్ళిపోతాను, చక్కగా వెళ్ళిపో బయటికి, అంతేగాని ఈ సోదంతా చెప్పకు. నిజంగా చిరాకు వస్తుంది మీ ఇద్దరు చూస్తే.